Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం వాహనాలపై GST పన్ను రేట్లు తగ్గించడం దేశవ్యాప్తంగా వినియోగదారులకు పెద్ద ఊరటగా మారింది. కేవలం కార్లకే కాకుండా టూ వీలర్ వాహనాల ధరలు కూడా గణనీయంగా తగ్గబోతున్నాయి. ముఖ్యంగా 350cc వరకు ఇంజిన్ కెపాసిటీ ఉన్న బైక్లు, స్కూటర్లపై GSTని 28% నుంచి 18%కి తగ్గించడం వల్ల ధరలలో స్పష్టమైన మార్పు కనబడుతుంది. ఈ తరుణంలోనే ఇప్పటికే టీవీఎస్ వంటి ప్రముఖ బ్రాండ్లు తమ వాహనాలపై కొత్త ధరలను ప్రకటించగా మరిన్ని తయారీ సంస్థలు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తున్నాయి. ఇక ప్రస్తుతానికి రాయల్ ఎన్‌ఫీల్డ్ గురించి మనం ఈ వీడియోలో చూసుకున్నట్లయితే రాయల్ ఎన్‌ఫీల్డ్ కూడా అధికారికంగా GST తగ్గింపు పూర్తి ప్రయోజనాన్ని వినియోగదారులకు అందజేస్తామని ప్రకటించడంతో బైక్ ప్రియులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాయల్ ఎన్‌ఫీల్డ్ అంటే బైక్లకు రారాజు. ముఖ్యంగా 350 సెగ్మెంట్లో బలమైన స్థానం సంపాదించుకుంది. Classic 350, Bullet 350, Hunter 350, Meteor 350 వంటి మోడళ్లు దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మోడళ్లపై ధరలు, ఇప్పుడు నేను చెప్తున్నాను ఎక్స్ షోరూమ్ ధరలు ఒక్కో మోడల్పై 22,000 వరకు తగ్గడంతో పెద్ద బోనస్లా మారింది. దీంతో కొత్త బైక్లు కొనాలనుకున్న యువతకి, ఎస్పెషల్లీ రాయల్ ఎన్‌ఫీల్డ్ కొనాలనుకునే వారికి ఇది పెద్ద ఊరటలాగా భావించవచ్చు. మధ్యస్థ కుటుంబాలకు సంబంధించి మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ రాయల్ ఎన్‌ఫీల్డ్ కొనాలనే ఒక డ్రీమ్ అయితే ఉండిద్ది. బట్ బడ్జెట్ పరంగా దాన్ని కొనలేరు. కొంతమంది కొన్నా కానీ మెయింటెనెన్స్ కష్టంలే అని చెప్పేసి లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ యూత్ మాత్రం ఎప్పుడూ రాయల్ ఎన్‌ఫీల్డ్ పైన డ్రైవ్ చేయాలని, ఎక్కడికి వెళ్ళినా కానీ లాంగ్ డ్రైవ్లకి, ఎస్పెషల్లీ లద్దాఖ్ వంటి ప్లేస్లకి రాయల్ ఎన్ఫీల్డ్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే రాయల్ ఎన్ఫీల్డ్పై కూడా 28% నుంచి 18%కి GST తగ్గిన తరుణంలో అది ఎలా ఉండబోతుందో ఒక్కొక్క మోడల్కి సంబంధించి, ఒక్కొక్క వేరియంట్కి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. ఈ దసరాకైతే పూర్తిగా ఈ ఆఫర్ అప్లికబుల్ కాబోతుంది. పండుగ సీజన్ దగ్గర పడుతున్న తరుణంలో ఈ ఆఫర్లకు సంబంధించి ఇండియా వ్యాప్తంగా ఉన్న అన్ని షోరూంలకు అప్లై చేయాలని రాయల్ ఎన్‌ఫీల్డ్ అధికారికంగా ప్రకటించింది. ఇక రాయల్ ఎన్‌ఫీల్డ్ అభిమానులకు ఇది చాలా పెద్ద గిఫ్ట్లా మారిపోయింది. రాబోయే వారం రోజుల్లో బైక్ సేల్స్ మరింతగా పెరుగుతాయని, ఎస్పెషల్లీ రాయల్ ఎన్ఫీల్డ్కి సంబంధించి ఎక్కువగా బుకింగ్స్ అవుతాయని రాయల్ ఎన్‌ఫీల్డ్ సంస్థ అయితే భావిస్తుంది. సో GST 2.0 అమల్లోకి వచ్చిన తర్వాత రాయల్ ఎన్‌ఫీల్డ్ 350cc బైక్లు పెద్ద ఎత్తున వినియోగదారులను ఆకర్షించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఈ వీడియోలో మొదటగా మనం హంటర్ సంగతి చూసుకుంటే, హంటర్ 350 గురించి చెప్పుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్లో ఎంట్రీ లెవెల్ మోడల్గా బాగా ఫేమస్గా ప్రాచుర్యంలో ఉంది ఈ మోడల్. ప్రస్తుతం దీని ఎక్స్ షోరూమ్ ధర 1,49,900 నుంచి టాప్ ఎండ్ వరకు 1,74,655 మధ్య ఉంది. GST తగ్గింపుతో హంటర్ టాప్ ఎండ్ మోడల్పై ధర గణనీయంగా 22,000 తగ్గే అవకాశం కనిపిస్తుంది. తద్వారా మనకి 1,52,655 వద్ద ఈ బైక్ అయితే మనకి లభిస్తుంది. ఇక మొదటిసారి రాయల్ ఎన్‌ఫీల్డ్ బైక్ కొనాలనుకునే వారికి పెద్ద అవకాశంగా మారింది Bullet 350 Enfield iconic model. ప్రస్తుతం దీని ధర 1,76,625 నుంచి వేరియంట్ని బేస్ చేసుకొని టాప్ ఎండ్ 2,20,466 వరకు ఉంది. GST తగ్గింపుతో Bullet 350 top end model ధర 1,98,466కు పడిపోయింది. ఒక స్టైల్ సింబల్గా తరతరాలు బైక్ లవర్స్ హృదయాల్లో చోటు చేసుకున్న మోడల్స్ పరంగా సరసమైన ధరల్లో లభిస్తుంది ఈ మోడల్. ఇక మీటియర్ సంగతి చూసుకున్నట్లయితే 350 విషయానికి వస్తే ఇదో క్లాసిక్ మోడల్. దీనికి సంబంధించి 2,08,270 నుంచి దీని బేస్ ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. 2,32,545 వద్ద టాప్ ఎండ్ అయితే ఉంది. సో ఈ క్రూయిజర్ బైక్ టాప్ వేరియంట్ ధరపై 22,000 తగ్గడంతో ఇప్పుడు కేవలం 2,10,545 వద్ద ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉండబోతుంది. రోడ్డు మీద లాంగ్ రైడ్స్కు ఇష్టపడే వారికి ఇది బంపర్ ఆఫర్. చివరగా రాయల్ ఎన్ఫీల్డ్కి సంబంధించి బెస్ట్ సెల్లింగ్ క్లాసిక్ 350 ప్రస్తుతం దీని టాప్ వేరియంట్ ధర 2,20,466 ఎక్స్ షోరూమ్ ధరగా ఉంది. GST తగ్గింపుతో దీని ధర 1,98,466 వద్ద రాబోతుంది. సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి రానున్న GST ప్రభావంతో 350cc లోపు మోటార్ సైకిల్స్ కానీ స్కూటర్స్ పై కానీ అధిక సామర్థ్యం ఉన్న బైకులపైన కూడా ధరల ప్రభావం అయితే కనిపించబోతుంది. ఇప్పటివరకు ఈ బైకులకు సంబంధించి 28% GSTతో పాటు 3% సెస్ కూడా అప్లై ఉంది. సో కానీ GST ప్రభావం 2.0తో GST మొత్తం సామర్థ్యానికి సంబంధించి 40% వరకు పన్ను స్లాబుల్లోకి వెళ్ళిపోబోతుంది. దీంతో ధరలు మరింతగా తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ 350cc కంటే అబోవ్ సీసీకి చూసుకున్నట్లయితే దాని GST పరిధి 40%కి వెళ్ళిపోతుంది. ధరలు కూడా భయంకరంగా పెరిగే అవకాశం ఉంది. సో ఎక్స్ షోరూమ్ రేట్లు నేను చెప్పినవి ఆన్ రోడ్కి వచ్చేటప్పటికి మీకు స్టేట్ వైడ్గా దాని వేరియేషన్, దాని రేట్లు ట్యాగులు అయితే పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. దాంతోపాటుగా కంపెనీ ప్రొవైడ్ చేస్తున్న ఇన్సూరెన్స్ పాలసీల ఆధారంగా సంవత్సరానికి ఎంత అనేది కూడా యాడ్ అవుతుంది. ఇవన్నీ కలుపుకుంటే ధరలు మారే అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు తగ్గిన GST ప్రభావంతో పాటు పండగ ఆఫర్ను కూడా కలుపుకొని కుదింపు అయితే మీరు కన్సిడర్ చేసుకోండి. దాని తర్వాత మీరు నెంబర్ ప్లేట్కో లేదంటే ఇన్సూరెన్స్కో లేదంటే బైక్కి సంబంధించి ఎక్స్ట్రా ఫిట్టింగ్కో అయ్యే ఖర్చులు దాన్ని సపరేట్గా క్యాలిక్యులేట్ చేసుకోండి. అప్పుడు ఒక బైక్ సంబంధించిన ఫుల్ అమౌంట్ ఆన్ రోడ్ ఎంత ఉంటుంది అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది. Thank you for watching.